Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో బోధనాభ్యసన సామగ్రిలోని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా భాషా బోధన ఆనందదాయకంగా, అర్థవంతంగా, అవగాహనాత్మకంగా సాగడానికి ఉపకరించే శాస్త్రం విద్యా సాంకేతిక శాస్త్రం. విద్యా సాంకేతిక శాస్త్రం అనే భావనను మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టినది డేవిడ్ టేలర్ పంతొమ్మిది వందల ముప్పై. అభ్యసనంలో ఎదురయ్యే సమస్యల పరిష్కారానికి, అభ్యసనంలో కొత్త పుంతలు తొక్కడానికి ఉపకరించే శాస్త్రం విద్యా సాంకేతిక శాస్త్రం. విద్యా లక్షణాలను సమీక్షించి సవరించడం, పాఠ్యాంశాలను సంస్కరించడం, బోధనా విధానాలను ఆధునీకరించడం, విద్యా ప్రగతిని హేతుబద్ధంగా మూల్యాంకనం చేయడం అనేవి ఏ శాస్త్రంలోని ప్రధాన భాగాలుగా చెప్పవచ్చు? విద్యా సాంకేతిక శాస్త్రం. విద్యార్థికి విషయం సులభగ్రాహ్యం కావడానికి, నేర్చుకోవడంలో ఆత్మవిశ్వాసం కలిగించేవి బోధనోపకరణాలు. విద్యార్థులకు అభ్యసనంలో తలెత్తే సందేహాల నివృత్తికి, అభ్యసనం ఆకర్షణీయంగా మారడానికి ఉపకరించేవి బోధనోపకరణాలు. ఉపాధ్యాయుడు తన బోధన సమర్థవంతంగా, అర్థవంతంగా, ఫలప్రదంగా ఉండడానికి ఉపయోగించేవి బోధనోపకరణాలు. విద్యార్థులకు ప్రత్యక్షానుభూతులను కలిగించేవి బోధనోపకరణాలు. ఉపాధ్యాయుడు బోధనకు, విద్యార్థుల అవగాహనకు పూరకాలుగా పనిచేసేవి బోధనోపకరణాలు. విద్యార్థుల ఆసక్తులను పెంచి, ఆలోచనలకు పదును పెట్టి, ప్రేరణ కలిగించి వారిని జ్ఞానార్జన వైపు ఉన్ముఖులుగా చేసేవి బోధనోపకరణాలు.
అభ్యసన ఆకర్షణీయంగా మారడానికి ఉపయోగపడేవి బోధనోపకరణాలు. మానవులకు కలిగే అనుభవాలకు ప్రధాన మాధ్యమాలు జ్ఞానేంద్రియాలు. అభ్యసనకు, జ్ఞాన సముపార్జనకు బాగా తోడ్పడేవి జ్ఞానేంద్రియాలు. విద్యార్థుల అవధానం, ఆలోచన, అవగాహన, పరిశీలన, పరిశోధన దృక్పథాలను వేటిని ఉపయోగించుకొని పెంపొందించవచ్చు? జ్ఞానేంద్రియాలు. మౌఖిక బోధనను వదిలి విద్యార్థులు జ్ఞానేంద్రియాలు, గ్రహణశక్తుల ఆధారంగా బోధనాభ్యసన కృత్యాలను నిర్వహించాలని ప్రచారం చేసిన విద్యావేత్త రూసో. రూసో సిద్ధాంతాల ఆధారంగా ఐచ్ఛిక పద్ధతి అనే పద్ధతిని ప్రతిపాదించి జ్ఞానేంద్రియ గ్రహణశక్తి ఆధార బోధన అనే భావనను ప్రచారం చేసింది పెస్టాలజీ. ఉపాధ్యాయులు పాఠ్యభాగ విశదీకరణలో లక్ష్యాలను ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్య సాధనకు సాధనాలే బోధనోపకరణాలు అన్నది కొంపెల్లి ఆంజనేయ శాస్త్రి. విషయ చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వతమైన అవగాహనకు ఉపకరించేదే బోధనోపకరణం అని అభిప్రాయపడిన వారు హుమయూన్ కబీర్. బోధన శిక్షణ సన్నివేశాల్లో ఆలోచనలు పంచుకోవడానికి తోడ్పడే వస్తు సముదాయమే బోధనోపకరణాలు అని నిర్వచించినది ఎడ్గార్ డేల్. శరీర భాగాలైన కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు, నాసికలకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి వాటిని సద్వినియోగం చేస్తే అత్యుత్తమమైన ప్రతిభాయుతమైన వాస్తవ విద్యను అందించవచ్చు అని అన్నవారు గాంధీజీ.
విద్యార్థుల అభ్యసనానికి ప్రోద్బలం చేసే ప్రేరణను కలిగించడానికి, వారి అవగాహనను పెంపొందించడానికి, పునర్బలనం చేయడానికి తోడ్పడే వస్తుజాలాన్ని బోధనోపకరణాలు అంటారు అని నిర్వచించింది బోస్టన్. పిల్లల మనస్సు ఏమీ రాయబడనటువంటి నల్లబల్ల టాబ్యులారాసా వంటిదని వక్కాణించింది అరిస్టాటిల్. బోధనాభ్యసనల ఉపకరణాల ప్రయోజనం విద్యార్థుల్లో ఆసక్తిని, ఏకాగ్రతను పెంచుతాయి. ఉపాధ్యాయులే స్వయంగా బోధనోపకరణాలను తయారు చేసుకోవాలని, అప్పుడే బోధనాంశానికి ఉపకరణాలకు మధ్య సమన్వయం సాధించవచ్చని తెలిపింది ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. డాక్టర్ కోబన్ అధ్యయనం ప్రకారం అభ్యసనంలో జ్ఞానేంద్రియాల ప్రభావాన్ని బట్టి రుచి ద్వారా ఎంత శాతం గ్రహిస్తారు? ఒక శాతం. భాషా బోధనకు సంబంధించినంతవరకు బోధనాభ్యసన సామగ్రిని మూడు రకాలుగా పేర్కొనవచ్చు. వీటికి సంబంధించి ఈ క్రింది వాటిలో సరైన వర్గీకరణ. తయారు చేయవలసినవి, సేకరించవలసినవి, కొనుగోలు చేయవలసినవి. క్రింది వానిలో ఉపాధ్యాయుడు సేకరించదగిన శ్రవ్య ఉపకరణం మాట్లాడే బొమ్మ. క్రింది వానిలో ఉపాధ్యాయుడు తయారు చేయవలసిన బోధనోపకరణాలు ఏ వరుసలో ఉన్నాయి? అక్షర కార్డులు, పదాల కార్డులు, డామినో కార్డులు, గుణింత చట్రాలు, పద చట్రాలు, గళ్ళ నుడికట్టు, వైకుంఠపాళి, పాచికలు, భాషా క్రీడలు. కార్టూన్లు, పత్రికా ప్రకటనలు, లేఖలు, కథలు, చిత్రాలు, సామెతలు, పొడుపు కథలు, జాతీయాలు, బాలగేయాలు, అభినయ గేయాలు, కథల పుస్తకాలు, పత్రికలు, ఫోటోలు, కరపత్రాలు, వార్తాపత్రికలు అనేవి ఉపాధ్యాయుడు సేకరించవలసినవి.
ఒకటి ఐదు తరగతులకు అన్ని విషయాలకు సంబంధించి ముఖ్యమైన పాఠ్యాంశాలకు అనుసంధానిస్తూ రెండు వందల బోధనోపకరణాలను ఎలా తయారు చేయాలో, ఎలా తరగతి గదిలో ఉపయోగించాలో సర్వశిక్ష అభియాన్ వారు కరదీపికలను ఏ పేరుతో పాఠశాలలకు అందించారు? సృజన బోధనాభ్యసన సామగ్రి కరదీపిక. శ్రవ్య బోధనాభ్యసన ఉపకరణం సంగీత వాయిద్యాలు, శ్రవణ బోధనోపకరణాలు, రేడియో, టేప్ రికార్డర్. రేడియో పాఠాలు వీరికి కూడా మార్గదర్శకంగా ఉంటాయి. సాధారణ ఉపాధ్యాయులకు విద్యార్థులు తమ ఉచ్చారణ దోషాలను తామే గుర్తించి సరిచేసుకోవడానికి ఉపాధ్యాయుడు ఉపయోగించదగిన బోధనోపకరణం టేప్ రికార్డర్. ప్రాథమిక పాఠశాలల్లో విందాం నేర్చుకుందాం అనే కార్యక్రమం ద్వారా ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు రేడియో పాఠాలు రూపొందించి ప్రసారం చేస్తున్న సంస్థ ఎస్ఐఈటి. పద్య బోధనకు తగిన శ్రవ్య బోధనోపకరణం టేప్ రికార్డర్. భాషా ప్రయోగశాలలో ప్రధానమైనది టేప్ రికార్డర్. విద్యార్థుల్లో పఠన సామర్థ్యాన్ని అభివృద్ధి పరచడానికి ఉపయోగపడేది టేప్ రికార్డర్. డి విస్తృత రూపం కాంపాక్ట్ డిస్క్. డివిడి విస్తృత రూపం డిజిటల్ వెర్సటైల్ డిస్క్. బోధనాభ్యసన ప్రక్రియలో ఉపాధ్యాయులు అధికంగా వినియోగిస్తున్న ఉపకరణాలు దృశ్యోపకరణాలు, వ్యక్తిగతంగా తరగతిలో ఉపయోగించబడేవి ముద్రిత ఉపకరణాలు, పాఠ్యపుస్తకాలు, వార్తాపత్రికలు, కరపత్రాలు, పరిశీలన గ్రంథాలు, సంపుటాలు, గోడ పత్రికలు అనేవి ఈ రకమైన బోధనోపకరణాలు. వ్యక్తిగత దృశ్య బోధనోపకరణాలు బాలబాలికల కోసం ప్రత్యేకంగా పేజీలు కేటాయిస్తున్నవి వార్తాపత్రికలు.
ఒక వస్తువును లేదా ఉత్పత్తిని దాని ముఖ్య లక్షణాలను వివరిస్తూ, ప్రయోజనాలను నొక్కి చూపిస్తూ బహిరంగంగా చూపించినట్లయితే అదే ప్రదర్శన అన్నది. వెబ్స్టర్. వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అనునవి ద్విపార్శ్వ ఉపకరణాలు. స్వయం వ్యక్తాలైన బోధనోపకరణాలు చిత్రాలు, పటాలు. స్క్రిప్ట్ చార్టులు, ఫ్లాష్ కార్డులు ఈ బోధనోపకరణాలకు చెందినవి. దృశ్య బోధనాభ్యసన ఉపకరణాలు. స్థూలాకృతి చిత్రాలు, ధారాపటాలు, ఛాయాచిత్రాలు, వ్యంగ్య చిత్రాలు అనేవి ద్విపార్శ్వ ఉపకరణాలకు చెందినవి. అక్షర పద్ధతి, పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ధతుల ద్వారా పఠనం నేర్పడానికి అనువైన బోధనోపకరణం ఏమిటి? మెరుపు అట్టలు.